ఇన్‌స్పైర్ హెవెన్స్ మీ భవిష్యత్తుకు బంగారు అవకాశాలు. srikara స్పేసెస్ మరియు స్ట్రక్చర్స్ గర్వంగా మీకు ఇన్‌స్పైర్ హెవెన్స్ ఓపెన్ ప్లాట్ల ప్రాజెక్ట్ను అందిస్తోంది. గొట్టుముక్కల, కంచికాచర్ల (విజయవాడ, హైదరాబాద్ హైవే వద్ద ఏర్పాటు చేసిన ఈ ప్రాజెక్ట్, మీ పెట్టుబడికి భద్రతతో పాటు అసాధారణమైన అభివృద్ధి అవకాశాలను అందిస్తుంది. ఎందుకు ఇన్‌స్పైర్ హెవెన్స్? ప్రైమ్ లొకేషన్ ప్రయోజనాలు: ఎనభై అడుగుల ప్రధాన రహదారి, విశిష్ట దృశ్యమానం మరియు సులభ రాకపోకలు. కంచికాచర్ల బస్ స్టాండ్ (NH తొమ్మిది) కేవలం రెండు కిలోమీటర్లు దూరంలో. గొట్టుముక్కల శాటిలైట్ రైల్వే స్టేషన్ ఒక కిలోమీటరు మాత్రమే. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు దూరంలో. అమరావతి ఔటర్ కోర్ క్యాపిటల్ పదిహేను నిమిషాల్లో చేరువ. భవిష్యత్తులో వచ్చే ఫిల్మ్ సిటీ హబ్ కొత్త అవకాశాల గమ్యస్థానం. స్మార్ట్ కార్గో రైల్వే స్టేషన్ మరియు వంద ఎకరాల అభివృద్ధి జోన్ చుట్టుపక్కల అభివృద్ధి. అత్యాధునిక సౌకర్యాలు. నలభై అడుగుల వెడల్పైన తారు రోడ్డులు. మూడు ఫేజ్ పవర్ సప్లై, నిరంతర విద్యుత్ సరఫరా. ఆధునిక కాంపౌండ్ వాల్, మీ భద్రతకు గట్టి భరోసా. ప్రత్యేక నీటి ట్యాంక్ మరియు ట్యాప్ కనెక్షన్లు. పిల్లల కోసము పార్క్ మరియు కుటుంబానికి అనువైన వాతావరణం మరియు వాకింగ్ ట్రాక్. ఆధునిక డ్రైనేజ్ సిస్టమ్, పరిశుభ్రత మరియు హైజీనిక్ మేనేజ్మెంట్, వంద శాతం వాస్తు మరియు క్లియర్ టైటిల్, లీగల్ భరోసా. స్పాట్ రిజిస్ట్రేషన్, తక్షణపు హక్కుతో మీకు మిగిలే పెట్టుబడి మరియు మీ సైట్ని భద్రముగా ఉంచటం కోసము twenty four by seven under C C T V surveillance మరియు సెక్యూరిటీ. ఇప్పుడే మీ డ్రీమ్ ప్లాట్ బుక్ చేసుకోండి. మీ పెట్టుబడికి భరోసా, మీ భవిష్యత్తుకు బంగారు అవకాశాలు. ఇన్‌స్పైర్ హెవెన్స్లో ప్లాట్ తీసుకొని, అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో మీ స్థానం సురక్షితం చేసుకోండి. Site visit and plot booking సమాచారం కోసము ఇప్పుడే కాల్ చేయండి: nine seven zero five nine three nine three one nine.